Audio Jungle. Audio Jungle.
Meeting పెట్టేసినారు ఒకటేసారి.
సైడ్ రా,
ఇద్దరు కలిసే ఉంటారా? ఎంతమంది పిల్లలు నీకు? ముందు ఏం చేస్తాండి? ఆదినారాయణ ఆదినారాయణ తమ్ముడు ఆచార్య. ఆయనకు పెన్షన్ షుగర్ ఎక్కువైందా? ఆయనకి రావడం లేదా పెన్షన్? ఆయనకి ఎంత వస్తుంది? నాలుగు వేలు ఆరు వేలు ఈచు కాలు కదా అయింది. వాళ్ళు ఎంత వస్తుండే? ఈ ఆరు వేలు ఎప్పటి నుంచి వస్తుంది? ఎవరు లోకల్ వాళ్ళు? ఎవరు?
రామా.
ఎంతమంది పిల్లలు నీకు? ఆరు మంది. ఏడున్నారు వాళ్ళు?
సైడ్ రామా.
లేదు లేదు, రాలే అడిగి.
ఎవరు చూసుకుంటా ఉంటారు నీకు?
మా మేడం మేడం
ఏం చేస్తాడు మగపిల్లోడు?
కూర్చో కూర్చో.
ఏం చేస్తాడు మగపిల్లోడు?
వదులు వదులు పోనా.
ఎంత ఇది?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఎప్పటి నుంచి వస్తాను నాలుగు వేలు?
మూడు మూడు మాటలు వచ్చింది. ముప్పై ఏడు వేలు వచ్చింది, ముప్పై రెండు వేలు నాలుగు వేలు వచ్చింది, ఇప్పుడు నాలుగు వేలు వచ్చింది. మూడు మాటలు వచ్చింది, మూడు మాటలు.
ఎవరు ఇస్తాండి ఇది? ముందు
ముందు మూడు రెండు వేలు వస్తాను.
చంద్రబాబు నాయుడు ఇస్తాండి ఇది.
ఆయనలే.
రైట్. ఆరేళ్ళ కింద నూట యాభై కాదు, వెయ్యి రూపాయలు ఉండేది. వెయ్యి రూపాయలు ఉండేది. వెయ్యి మళ్ళీ రెండు వేలు అయిపోయింది. అదే ఆరు వేలు ఆరేళ్ళ కింద రెండు వేలు అయిపోయింది.
ఎంత వస్తుంది ఇప్పుడు? పిల్లలు ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు? ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకోమ్మా. నీ జ్యూరిస్డిక్షన్లో ఎన్ని ఉన్నాయి?
Sixty four sir.
Sixty ఫోర్కి ఫిఫ్టీ ఫోర్ ఇచ్చేసినారు. ఎంత పర్సెంటేజ్ అయిందమ్మా? పదహారు నలభై రెండు, ఎయిటీ ఎయిటీ టూ. ఇంకొక గంటలో అయిపోతుందా?
Eight four eight six point six ఉన్నాయి మొత్తం. మనం
ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారా?
చేస్తాం సార్. వన్ not two migrate ఉన్నారు, అది కూడా మేము కాల్ చేసినాము, వస్తే అయిపోతాయి.
మీరు
ఎంపీడో సార్.
మీరమ్మా పంచాయత్ సెక్రటరీ.
చేంజ్
ఏం పెట్టేసి బాగుండవా?
అహ్మద్ ఉందమ్మా.
ఆమెది ఆమెది లేదు, పర్లేదు, తీసుకో, పర్లేదు అమ్మా, ఏమ్మా పర్లేదు.
ఇంకొక అహ్మద్ ఉందమ్మా.
ఆమెకి మీ పేరేం? షాను. షాను సిక్స్ థౌసండ్.
ఆరు వేల.
ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు, पवन कल्याण, नरेंद्र मोदी मिलके दे रहे। हाँ? इससे पहले तीन हजार मिलते थे तुमने, अब छह हजार डबल हो गया। दुआ करो। ఉండు, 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 ఉండు. పెన్షన్ రావడం లేదు.
ఏ ఊరు మా ఇదే ఊరేనా? రమేష్
చెప్తాను ఉండు.
మా శాంక్షన్ అయిందిలేమ్మా, డబ్బులు వస్తాయి, కొత్త శాంక్షన్స్ లో వస్తుంది.
కొత్త లిస్టు కొత్త లిస్టులో వస్తుందంట.
చిన్న
వేస్తారు.
సార్ మీరు
వస్తాంలే, ఓ నెల రోజులు ఓపిక పట్టు.
బియ్యం ఇచ్చినాడు, మా అందరి సంతోషంలో ఒక ఏడు వేలు ఇచ్చినాడు, నాలుగు వేలు ఇచ్చినాడు, ఈరోజు నాలుగు వేలు ఇచ్చినాడు. మాకందరికీ సంతోషం.
ఇది వడ్డేర్లది శ్మశాన వాటికి గతంలో ఉండేదంటే. తహసీల్దార్ గారు వచ్చినారా?
తహసీల్దార్ గారు, గతంలో ఉన్న శ్మశాన వాటికని ఎవరు ఆక్రమించుకున్నారంట, మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళతో వాళ్ళకు అప్పచెప్పండి. వాళ్ళు ఈజీఎస్లో దాన్ని డెవలప్ చేసి శ్మశానాన్ని అప్పచెప్తారు. హిందూ శ్మశాన వాటికలు అన్ని మండలాల్లో కూడా డెవలప్ చేయమని చెప్పినాం మనం.
ఆడ దగ్గర దగ్గర నాలుగు ఎకరాలు ఉంది పొలం, చుట్టూ ఆక్రమించుకున్నారు.
చేస్తారులే, చేస్తారు. మీరు అది ఇది వార్ ఫుడ్ బేసిస్ మీద చేయండి. ఇది ఇమీడియట్గా పెట్టండి మీరు.
ఎమ్మెల్యే సార్ గారు
ఎవరు ఇస్తున్నారమ్మా ఇది? ఎవరు ఇస్తున్నారు? నేను కాదు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ కలిసి ఏర్పడిన ప్రభుత్వం ఇది. ఇద్దరు కలిసి ఇస్తా ఉన్నారు. గతంలో ఎంత ఇచ్చేవాళ్ళు మీకు?
మూడు వేలు, నాలుగు వేలు,
ఇప్పుడు రెండు నెలల నుంచి వస్తుంది.
మూడు నెలలు,
మూడు నెలల ముందు ఎంత ఇచ్చినారు?
ఏడు వేలు.
ఎందుకు ఇచ్చినారు ఏడు వేలు? చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా మీకు అందరికీ మాట ఇచ్చినారు, మేము మూడు మేము అధికారంలోకి వస్తే పెన్షన్ నాలుగు వేలు చేస్తాము, ఎన్నికలు నిర్వహించుకునే సమయం నుంచి కౌంటింగ్ అయిపోయి మా ప్రభుత్వం ఏర్పడే సమయానికి మూడు నెలల సమయం అవుతుంది. మీకు మాట ఇచ్చినప్పటి నుంచి కూడా మేము అధికారంలోకి వచ్చే వరకు కూడా మూడు నెలలు కూడా కలిపి అప్పు కింద ఏడు వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అప్పటి ప్రభుత్వంలో మూడు వేలు వస్తా అంటే దానికి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వేసి మీకు ఏడు వేలు ఇచ్చిండేది. అంటే మాట ఇస్తే అప్పు కింద ఆలోచన చేసి మీకు అందరికి కూడా అప్పు కట్టినాడు మీ అన్నయ్య. గుర్తు పెట్టుకోండి ఈ ప్రభుత్వాన్ని.
ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల పెన్షన్, అంటే పాతది మూడు వేలు బకాయిలు, మళ్ళీ నాలుగు వేల రూపాయలు కలిసి ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా ఒకరోజు ముందుగానే, ఇది చాలా గొప్ప విషయం, ఎందుకంటే రెండు రోజులు ఎంత ఇంట్రెస్ట్ వస్తుందో గవర్నమెంట్ లెక్క పెట్టుకోండి. ఈ రెండు రోజులు ముందుగానే మీకు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమానికి మన సార్ గారు వచ్చారు. మన మండలంలో సుమారుగా నాలుగు వేల ఏడు వందల యాభై మూడు పెన్షన్లు మనం పంపిణీ చేస్తున్నాం. సుమారుగా రెండు కోట్ల నాలుగు లక్షల అరవై మూడు వేల రూపాయలు మనము అమౌంట్ పంపిణీ చేస్తున్నాం. అయితే వివిధ రకాలుగా చెప్పాలంటే వృద్ధా పెన్షన్ రెండు వేల ఐదు వందల యాభై పంచుతున్నాం, విడో పెన్షన్లు ఏడు వందల నలభై ఆరు పంచుతున్నాం, తర్వాత సింగిల్ ఉమెన్ నూట నలభై నాలుగు పంచుతున్నాం, డప్పు డప్పు కళాకారులకి ఎనభై తొమ్మిది పంచుతున్నాం, తర్వాత పిహెచ్సి డిజబుల్ వారికి ఏడు వందల పది పంచుతున్నాం, డిఎంహెచ్ఓ పెన్షన్లు పూర్తి మంచంలో ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు మందికి మనము పంచుతున్నాం. అలాగే తర్వాత సింగిల్ ఉమెన్ వాళ్ళకి పంచుతున్నాం, తర్వాత హ్యాండ్లూమ్ వాళ్ళకి నలభై ఐదు పంచుతున్నాము, తర్వాత కళ్ళు గీత కార్మికులు ఒకరున్నారు, తర్వాత కాప్టర్ వాళ్ళు యాభై ఎనిమిది మంది ఉన్నారు. ఇలాగో మనము నాలుగు వేల ఏడు వందల యాభై మూడు పెన్షన్లు పంచుతున్నాం. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఈ నెలలో ఏమిటంటే ప్రతి నెల ఒకటో తేదీ పంచే పెన్షన్లు గాను ఆదివారం సెలవు వస్తుంది కాబట్టి దానికంటే ముందుగానే పంచితే బాగుంటుందని మన ప్రభుత్వము గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ క్యాబినెట్లో మాట్లాడుకునేసి ఒకరోజు ముందుగానే డ్రా చేసి మీకు ఇవ్వడం చాలా సంతోషకరము. ఈ కార్యక్రమానికి సార్ అవడం కూడా సంతోషకరము. కాబట్టి ఈ కార్యక్రమం గురించి మన సార్ గారిని మాట్లాడాల్సిందిగా మార్చు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లో పంచుతున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులకి, ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులకి, అదే రకంగా పెన్షనర్లకి, పాత్రికేయ మిత్రులకి, ఇచ్చేసినటువంటి పులికుంట మండల గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదే రకంగా బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, ప్రజలంటే గౌరవం, సమాజం అంటే గౌరవం, రాష్ట్రం అంటే గౌరవం ఉండేటువంటి వ్యక్తులు, నాయకులు ప్రభుత్వంలో ఉంటే, ముఖ్యమంత్రులుగా ఉంటే ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో అప్పట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పేసి పెంచుకుంటూనే పోతా అని చెప్పి ఐదు సంవత్సరాల కాలం పాటు వెయ్యి రూపాయలు పెంచున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సందర్భంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా అని మాట చెప్పి ఈ రోజు ఏదైతే మాట చెప్తున్నామో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా ఏదైతే కాలం ఉంటుందో మూడు నెలల కాలం, ఆ మూడు నెలల కాలానికి కూడా పెన్షన్లకు బకాయిల రూపేణా ప్రతి నెల వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తూ అది బకాయి రూపంలో చెల్లిస్తామని చెప్పి ఇచ్చినటువంటి మాట మీద కట్టుబడి మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్లు తీర్చుండేది మర్చిపోద్దని చెప్పేసి కూడా అది చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, కూటమి ప్రభుత్వం విజ్ఞత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఇంకా ప్రజల్లో ఒక అభీష్టం ఉంది. కొంతమంది పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా కొత్త పెన్షన్ రాలేదనే ఆలోచన ఉంది. వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తొందరలోనే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా అర్హులు అయితే మాత్రం ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వకుండా ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఏదో పెద్ద అద్భుతం అని చెప్పేసి ఇది లేకపోతే అసలు పెన్షన్ల పంపిణీ కూడా నిలిచిపోతుందని చెప్పి ప్రచారం చేసినారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిలిచిపోయిందా? ఏమైనా గత ప్రభుత్వంలో మాదిరిగా లేటుగా ఇస్తాన్నారా?
ఈ నెల అయితే ఆదివారం వస్తుందంటే ఒక రోజు ముందుగానే ఇస్తున్నారు కానీ ఒక రోజు లేటుగా ఇవ్వడం లేదనేది మీరు అందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఉదయాన్నే ఆరు గంటలకే మీ ఇంటికి వచ్చేసి పెన్షన్లు ఇస్తారని గత పాలకులు చేస్తున్నారు. ఈ రోజున ఉదయాన్నే ఐదు గంటలకు మొదలుపెట్టి పదకొండున్నర గంటలకి దాదాపు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది శాతం మేర పెన్షన్లు ఇవ్వగలిగినారు. ఇంకో గంటలో వంద శాతం కూడా రీచ్ అవుతుందంటే అదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, అధికారులను పరుగులెత్తించేటువంటి విధానం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఐదు గంటలకు మొదలుపెట్టి పదకొండున్నర గంటలకి దాదాపు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది శాతం మేర పెన్షన్లు ఇవ్వగలిగినారు. ఇంకో గంటలో వంద శాతం కూడా రీచ్ అవుతుందంటే అదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, అధికారులను పరుగులెత్తించేటువంటి విధానం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు నాయకులు రోడ్డు మీదకి వచ్చినారు, అధికారులు రోడ్డు మీదకి వచ్చినారు, మీ ముంగిటికి వచ్చినారు, మీ వాకిట్లోకి వచ్చినారు, మిమ్మల్ని అడిగి మరీ పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ఇది పరిపాలన అంటే అనేది అర్థం చేసుకోమని చెప్పి సామాన్య ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, వచ్చే రోజుల్లో మన నియోజకవర్గంలో కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నాను, NP కుంట మండలంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడే ఒక సోదరుడు చెప్పినాడు శ్మశాన వాటిక అని చెప్పేసి. మొన్న ప్రతి మండలానికి కూడా ఉపాధి హామీ పథకం కింద అనుసంధానం చేస్తూ మూడు కోట్ల రూపాయల వరకు నిధులు ఇస్తాం, ప్రణాళికలు సిద్ధం చేయండి అని చెప్పి చెప్పినాం. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభల్లో ప్రతి ఎంపీడీఓ కూడా మేము ఒక దిశానిర్దేశం చేసినాము. మొదటిగా అన్ని మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా, కదిరి మున్సిపాలిటీలో కూడా హిందూ శ్మశాన వాటికకు పెద్ద ఎత్తున ప్రణాళికలు సిద్ధం చేయండి, దీంట్లోనే గ్రాంట్ పెట్టండి, హిందూ శ్మశాన వాటికలను పునరుద్ధరించండి. అదే రకంగా కబరస్థాన్లకు కూడా ఏదైనా పనులుంటే ఉపాధి హామీ పథకంలో కూడా మీరు ఆ శ్మశాన వాటికల్ని ఉద్ధరింపజేయండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గత గ్రామ సభలో తీర్మానాలు కూడా చేసినాము. ఆ కార్యక్రమం వచ్చే రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అంతేకాదు, గత పాలకుల హయాంలో ఈ మండలంలో పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కొద్ది వరకు ప్రజల్లో కొన్ని సందేహాలు ఉన్నాయి. కొంతమంది అనర్హులకి పట్టాలు ఇచ్చినారు, అర్హులైనటువంటి వాళ్లకు ఎవరైతే భూముల్లో ఉన్నారన్నారో వాళ్ళందరికీ పట్టాలు కోల్పోయినారు, వాళ్ళకి ఇవ్వలేదు, అన్యాయం జరిగిందని భావన ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాము. ఖచ్చితంగా ఏవైతే గతంలో జరిగినటువంటి అవకతవకల్ని సరి చేస్తాము, ఖచ్చితంగా అర్హులైనటువంటి లబ్ధిదారులకే పట్టాలు కూడా అందజేస్తామని చెప్పేసి, భూమి పట్టాలు, మరి ఇంటి పట్టాలు కాదు మేము చెప్పాం, భూమికి ఇచ్చేటువంటి పట్టాలు కూడా అందజేస్తామని చెప్పేసి రైతాంగానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా ఒకటి అర అపరిష్కృతంగా ఉన్నటువంటి NP కుంట సోలార్ భూముల్లో పరిహారం కావాల్సినటువంటి కేసులు కొన్ని ఉన్నాయి. నాలుగు ఐదు పదో ఉన్నాయి, కొంచెం చాలా తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. వాటిని కూడా వచ్చే మూడు నెలల కాలంలో పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వారందరూ కూడా ఆలోచన పెట్టుకోవద్దని చెప్పేసి కూడా వాళ్ళకి ఈ సందర్భంగా వాళ్ళు విన్నవించుకుంటారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని ప్రజల్లోకి పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా, కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులందరూ కూడా తెలియజెప్పమని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి వర్షం కురుస్తున్నా కూడా, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా అధికారులు రోడ్డు మీదకి వచ్చేసి ఈ రోజున ప్రభుత్వం ఏదైతే ఆలోచన ఉందో, ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఆలోచన ఉందో, మా నాయకులకు ఎమ్మెల్యేలకు ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచనని పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నటువంటి సందర్భంగా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ రకంగా ప్రజల మన్ననలు పొందుతూనే ఈ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.